అమ్మ, ఇక్కడ అంటే ఇంత పెద్ద సిటీలో, హైదరాబాద్ సిటీ అనేది చాలా రద్దీ సిటీ, ఎప్పుడు మనకి ట్రాఫిక్ ఉంటుంది, గోల ఉంటుంది.
ఆ!
ఇలాంటి ఒక సిటీలో మీరు ఇలాంటి ఒక టెంపుల్ అంటే ఇలాంటి ఒక దేవాలయాన్ని నిర్మించాలన్న ఆలోచన అసలు ఎలా ఎలా కలిగింది అసలు?
ఈ గుడి కట్టడం అనేది ఒకవేళ ఇల్లు కట్టుకోవడానికో, లేక మన సొంతంగా ఏదన్నా చేసుకోవాలంటే అది మన సొంత ఆలోచనతో చేయగలుగుతాం గానీ, దైవ కార్యం అనేది సొంత ఆలోచనతో అనేది చేయడం ఇంపాసిబుల్. ఎందుకు అనంటే అది దైవ సంకల్పం ఉండాలి. ఆ శక్తి అక్కడ ఉండుండాలి. అప్పుడు మాత్రమే చేయగలుగుతాం మనం. ఇది స్వయంగా అమ్మవారే కోరితే చేయడమే తప్పితే మా సొంతంగా ఆలోచించి చేసిందంటూ ఏమీ లేదు.
అంటే మీరు మీకు చిన్నప్పటి నుంచి దైవభక్తి ఎక్కువనా, అందువల్ల ఇప్పుడు ఇలాంటిది జరిగిందని అనుకోవచ్చా?
అస్సలు దైవ భక్తి అనంటే లైక్ మనుషులందరూ ఏమనుకుంటారంటే భక్తి గురించి చెప్తాను మీకు నేను. ఆహ్, దేవుడి ముందు వెళ్ళి మొక్కడము, ప్రదర్శనలు చేయడము, కొబ్బరికాయలు కొట్టడము, లేదా వడి బియ్యం సమర్పించడమో, ఏవో కానుకలు ఇవ్వడమో ఇది భక్తి అని చాలామంది అనుకుంటారు. కానీ నాకు తెలిసినంత వరకు మాత్రం భక్తి అనంటే దేవుడికి దగ్గరగా ఉండడం కన్నా దేవుణ్ణి అర్థం చేసుకోవడం భక్తి అని నా ఉద్దేశం. ఈ నేను అట్లాంటివైతే ఏమీ చెయ్యను. లైక్ నా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక్కటే నా మైండ్‌లో నా లోపల ఉండే థాట్ ఒక్కటే. మనం నిజంలో ఉండాలి. మనకి దేవుడు ఏం పనిచ్చిండో అదే చేసుకుంటూ వెళ్ళాలి. అంతకు మించి ఒక మనిషి గురించి మాట్లాడడము, లైక్ ఎన్ని పూజలు చేసి, ఎన్ని చేసి అది భక్తి అని బయటికి చెప్పుకుంటూ మన మనసులో ఒక మనిషి గురించి చెడుగా అనుకుంటే కూడా అది భక్తి ఎట్లా అవుతుంది? మనిషి లోపల ఆత్మశుద్ధి ఉండాలనేది నేను నమ్ముతాను. సో, నాకైతే అదే ఉంది. ఈ భక్తి అనేది బాధ్యత ఉంది.
అంటే
భక్తి అంటే కొంచెం టైం వరకే, నా కోరికలు తీరే వరకో, లేకపోతే నా అవసరం వరకో, లేకపోతే నన్ను కాపాడడానికి నాకు ఒకళ్ళు కావాలి అనే భయం లోపల ఉంటుంది కాబట్టి దాన్ని భక్తిగా మార్చుకొని చేయడమే తప్పితే, నా వరకైతే భక్తి అంటే దేవుణ్ణి అర్థం చేసుకోవడం.
అంటే ఇప్పుడు అర్ధనారీశ్వర దేవాలయం నిర్మించాలి అంటే ఇక్కడ మనం నాకు తెలిసినంత వరకు తెలంగాణలోనే లేదు అసలు.
అవును.
మీకు ఆలోచన ఎట్లా వచ్చింది అసలు? ఏంటి ఇది పునాది అనేది ఎక్కడ పడింది అంటారు?
అదే చెప్తున్నాను. ఇది అనుకోని చేసింది కాదు. ఆలోచన వచ్చింది అసలే కాదు ఇది. ఇది మమ్మల్ని అమ్మవారు స్వయంగా అడిగితే ఈ రూపాన పూజించాలి శివపార్వతుల్ని అని అడిగితే చేయడం జరిగింది. లైక్ లేవని కాదు, మన దగ్గర గుళ్ళు ఉన్నాయి, అర్ధనారీశ్వరుల గుళ్ళు ఉన్నాయి. మన తమిళనాడులో తిరుచెంగోడలో అసలు మా ఈ కార్యం మొదలైందే మాకు అమ్మవారు అక్కడి నుంచి మొదలు పెట్టించిండ్రు. చాలా మంది ఏవేవో పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తున్నారు, అసలు ఎక్కడైనా అర్ధనారీశ్వరుల గుడి ఉందా, వీళ్ళకేమన్నా తెలుసా, లేవా అని కూడా కొంతమంది అంటున్నారు.
అవును.
మేము అన్నీ తెలుసుకున్న తర్వాతనే ఈ కార్యం చేయడం జరిగింది. అందరికీ చెప్పుకోవడం వల్ల వచ్చేది ఏమీ లేదు, అవునా కాదా? ఆ, తిరుచెంగోడలో ఉంటుంది, అక్కడ కూడా నిరూపం. మేము కంపల్సరీ ఇయర్లీ వన్స్ అండ్ మాకు ఎప్పుడు టైం దొరికినా అక్కడికి వెళ్ళొస్తూ ఉంటాం మేము ఆ టెంపుల్కి. తిరుచెంగోడలో ఉంటుంది అర్ధనారీశ్వరుల గుడి, కానీ అక్కడ రూపం ఉండదు. అండ్ ఇంకా మిగతా చోట్ల నాసిక్లో ఉన్నాయి, అక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసింది. ఇంకా అదర్ టెంపుల్స్లో ఉన్నాయి, అక్కడ కూడా ఇక్కడ కూడా అమ్మవారికంటూ ఈ రకమైన ఏకశిలలో రెండు రూపాలు ఉండవు.
లేదు. అవును.
లింగానికి అలంకరణ చేయడమో లేకపోతే అమ్మవారికి అలంకరణ చేయడమో ఈ రకంగా జరుగుతుందే కానీ ఇరు రూపాలు ఒకే శిలలో కనిపించడం అనేది ఇదే మొదటిసారి మన దగ్గర.
ఉమ్. ఉమ్.
మిగతా చోట్ల కూడా ఉన్నాయి, పెద్దగా ఎన్నో అడుగులు ఉంది అది. అక్కడ కూడా మనకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లోనే కానీ ప్రాణ ప్రతిష్ఠ చేయ చేయబడింది మాత్రం మన దగ్గరే ఈ అర్ధనారి
ఇక్కడ అంటే ఇక్కడ నేను, నేను విన్నది ఇక్కడ అంటే ఇక్కడ స్వామిని అడిగితే చెప్పింది ఏంటంటే ఫస్ట్ పెద్దమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి అడిగింది ఆ దేశం, ఆ తర్వాతనే ఇదంతా ఇలా ఇలా అంటే ఇలా జరిగింది.
ఆదేశం. అవును,
అంటే ఇంత పెద్ద నిర్మించడం అంటే అంత ఈజీ అయినా కాదు, అంటే ఒక్క రోజులో రెండు రోజులు అయ్యే పని అయితే అస్సలకే కాదు.
<laughs> అస్సలు కాదు.
సో ఇంత మీరు ఎట్లా దీని మీద టైం పెట్టారు, ఎన్ని హర్డల్స్ ని మీరు ఫేస్ చేసే చేయాల్సి వచ్చింది?
ఇది అందరూ అనుకుంటున్నట్టుగా ఈ గుడి కట్టేసిన తర్వాత ప్రారంభమైనదైతే కాదు.
ఉమ్.
మా జీవితంలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి దీనికోసం మేము ప్రయాణం చేస్తున్నాము అని మాకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అర్థమవుతూ వచ్చింది.
ఉమ్.
సో అమ్మవారి ఆదేశం ఏంది అని అంటే మాకు అసలు ఈ అర్ధనారీశ్వర రూపం అని ఈ గుడి కట్టాలని థాటే లేదు మాకు ఎప్పుడు కూడా.
ఉమ్.
దేవుడు ఒక కార్యం చెయ్యాలి ఇట్లాంటివి లేనే లేవు. అనుకోకుండా మా లైఫ్లోకి చిన్నమ్మ రావడం జరిగింది. ఆ అమ్మవారికి మామూలుగా ప్రతిష్ట చేయమని చెప్పడం జరిగింది అమ్మవారు మమ్మల్ని.
ఉమ్.
సో అట్లా <laughs> ప్రతిష్ట చేస్తున్న సమయంలో కూడా మాకు గుడి కట్టాలని లేకుండే అమ్మ.
ఉమ్.
అనుకోకుండా అది అంత పెద్ద శక్తి అమ్మవారు మాకిచ్చి ఆమె మాకు ఒకటే చెప్పింది, మీరు కేవలం నేను చెప్పిన మాట మాత్రమే అనుసరిస్తూ చేస్తూ వెళ్ళండి అని చెప్పడం జరిగింది. మేము అదే పని చేస్తూ ఇవాళ ఇక్కడ ఉన్నాము. ఆ శక్తికి సేవ చేసుకునే అదృష్టాన్ని అమ్మవారు మాకు కలిగించినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
నాకు తెలిసి ఇప్పుడు అసలు ఈ కాలంలో ఈ చినుకులు పడడం అనేది మామూలు విషయం కాదు.
<laughs> అంతే
అంటే మనకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారేమో అని అనిపిస్తుంది నాకైతే.
అంతే. <laughs>
ఇది చాలా అంటే ఇప్పటి వరకు ఇంత వేడిగా ఉంది, సడన్ గా చినుకులు పడుతుంది.
అవును, వర్షం పడడం మనకి ఎక్కడ కూడా లేదు.
నాకైతే నిజంగా ఒ- ఒళ్ళు పులకరిస్తుంది, గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి నిజంగా అసలు.
<laughs>
అంటే అమ్మ నేను ఇక్కడ వచ్చినంత వరకు కూడా నేను చూసినప్పుడు ఏమనిపించింది అంటే ఏ ఇది వాళ్ళు వాళ్ళ వెనకాల ఎవరో ఉన్నారు అంటే మీరు చెప్పారు, చెప్పినా కూడా అనిపించింది.
అవును,
నేను నేను కూడా అట్లనే అనుకున్నా, వీళ్ళ వెనకాల ఎవరో ఉన్నారు, వెనకాల ఉండి చేపిస్తున్నారు వీళ్ళని అని చెప్పేసి అనుకున్నాను.
ఓకే.
సో మీరు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మరి? మీ వెనకాల ఎవరైనా ఉన్నారా అసలు ఏంటి? ఇంకొకటి ఏంటంటే విఐపీస్కి నార్మల్ వాళ్ళకి అందరికీ దేవుడి ముందు ఒకటేలాగా ట్రీట్మెంట్ ఉంటుందని కూడా చెప్తున్నారు, మరి అది ఎలా అంటారు అసలు?
మా అవును, యాక్చువల్గా మా వెనక ఎవరైనా ఉన్నారని మాకైతే తెలియదు. మాకు తెలిసి మా వెనక ఉన్నది ఒకే ఒక్కరు, ఆ పెద్దమ్మ తల్లి. ఆ శక్తి మాత్రమే ఉంది మమ్మల్ని నడిపిస్తుంది.
ఉమ్.
మరి మనుషులకి ఏమన్నా ఉన్నారని ఎవరైనా బయట అంటుంటే మాత్రం తీసుకొస్తే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం చూసి వాళ్ళని.
ఉమ్.
ఎందుకంటే అమ్మవారిని అయితే వాళ్ళు తీసుకొచ్చి చూపియలేరు, మేము కూడా ఇంతవరకు చూడలేదు ఆమె ఎట్లుంటుందో ఏందో. ఒక దేవుడు కళ్ళు తెరిస్తే మనం చూడగలుగుతామా?
ఉమ్.
ఆ అంత మనుషులం మనం ఈ భూమి మీద ఎవ్వరము లేము.
ఉమ్.
కేవలం ఆ తల్లి వాక్కుతో అనుసరించి నడుస్తూ చే చేయడమే తప్పితే ఇంకా ఏమీ లేదు ఇక్కడ.
వెనక ఉన్నారు అని అంటే we are so happy that ఎవరున్నారో మేము కూడా తెలుసుకోవాలనుకుంటున్నాము.
అంటే ఇప్పుడు మీరు ఇంత నేను ఒక వీడియో చూసాను, మొత్తానికి అయితే నైన్ సంఖ్యలో వచ్చేలాగా టెంపుల్ ని అడిగే అడిగారు అమ్మవారు అని చెప్పేసి అన్నారు.
అడిగారు అమ్మ. అవును.
అంటే ఏంటి నైన్ అనేది ఎందుకు తీసుకున్నారు అంటే?
నైన్ అనేది ఎందుకు తీసుకున్నాం మాకు కూడా తెలియదు. యాక్చువల్గా మేము ఆ గుడి కడుతున్నప్పుడు అమ్మవారు మమ్మల్ని పద్దెనిమిది వందల అడుగుల స్థలం కావాలి నాకు అన్నారు. ఈ స్థలమే కాకుండా ఈ వెనక కూడా అంతా మాదే అనమాట స్థలం. పద్దెనిమిది వందల అడుగుల స్థలం అడిగితే మేము కొలతలు వేపిస్తున్నాం. అసలు ఎక్కడికి వస్తుంది ఏంది మాకు తెలియదు కదా పద్దెనిమిది వందల అడుగులు అంటే. అన్నీ వెతుకుతూ ఉంటుంటే ఒకవైపు ఏమో ఊరు అవతల, ఒకవైపు రోడ్ అవతలకి వెళ్ళిపోతుంది స్థలం నాలుగు పక్కల.
అయ్యే
చాలా కన్ఫ్యూజ్ అయ్యి ఒక వన్ వీక్ పట్టింది ఆ ప్రాబ్లమ్ని, ఆ పజిల్ని క్లియర్ చేసుకోవడానికి. తర్వాత చూస్తే అమ్మవారు ఎటు చూసినా కూడా నైన్తో కూడిన సంఖ్య ఆ డైమెన్షన్లో వచ్చేటట్టు అడిగినరు అని మాకు అర్థమైంది. ఆ తర్వాత మనకి శ్రీచక్రంలో అయినా ఆ, అయ్యవారి భాగము నాలుగు భాగాలు, అమ్మవారి భాగాలు ఐదు ఉంటాయి శ్రీచక్రంలో అయినా. సో ఇవన్నీ అనుసరించుకొని ఆ తర్వాత మాకు ఒక్కొక్క ఒక్కొక్కటి చేస్తూ ఉంటుంటే అర్థమైంది మన గుడి ఎటు నుంచి చూసినా కూడా మీకు ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ యాంగిల్లోనే ఉంటుంది అనమాట. సో
ఈ ఈ గుడి నిర్మించే టైంలో మీకేమన్నా అంటే ఎక్కడి నుంచి అయినా ఎవరైనా బెదిరింపులే కానీ, గుడి కట్టొద్దని కానీ, లేకపోతే ఇంకేమన్నా ఇంకేమన్నా మీకేమన్నా ఎదురైనాయా?
లేదు, అసలు ఏమీ రాలేదు.
ఏమి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు అమ్మవారు చెప్పింది ఒకటే, అక్కడ మహాశక్తి, ఒక అతీతమైన శక్తి, రెండు శక్తులు కలిసిన ఒక రూపం అక్కడ కూర్చోవడం కూర్చోపోతుంది, లైక్ ప్రతిష్ట కాబోతుంది కాబట్టి మనుషులంటూ ఎవ్వరు దాన్ని ఏమి చెయ్యలేరు అని అది మేము ఆ, ప్రత్యక్షంగా చూసినాం. ఇక్కడ ఎవ్వరు ఇంతవరకు ఒక చిన్న ప్రాబ్లం కూడా మేము ఫేస్ చేయలేదు. ఇంత పెద్ద గుడి కట్టినా పని చేసిన వాళ్ళకు కూడా ఎవ్వరికి ఏమీ జరగలేదు.
నేను ఇక్కడ గురుగారిని కూడా అడిగాను, మరి ఇక్కడికి వచ్చిన అంటే ఇప్పటివరకు లింగ రూపంలో పూజ చేశారు, అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మవారికి సపరేట్గా పూజ చేశారు, లింగ రూపంలో పూజ చేశారు. కానీ ఇప్పుడు ఇద్దరిని కలిపి పూజ చేయాలంటే ఎట్లా ఎట్లా ఉంది అనుభూతి అని కూడా అడిగాను. చాలా అద్భుతంగా ఉంది, వాళ్ళ ఇంట్లో సమస్యలు కూడా తీరిపోయాయని చెప్తున్నారు.
అవును.
అసలు నిజంగా ఇంత అంటే ఆ శ్రీచక్రం కావచ్చు, ఇదంతా అంటే మీ ఐడియానా లేకపోతే ఇదంతా కూడా మీకు అంటే చేయమని ఆదేశమా?
చెప్పిన కదా అమ్మవారి ఆదేశమే. ఏది మా సొంతంగా ఇక్కడ ఒక చిన్న ఇసుక రేణువు కూడా అది ఇట్లా కదపాలన్నా కూడా ఆ తల్లి ఆజ్ఞ వచ్చినప్పుడే చేస్తామే తప్పితే మా సొంతంగా మేమంటూ ఏది చెయ్యం ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ అమ్మ ఇక్కడ చూస్తే మనకి నవయోగ నవయోని యాగశాల, దాని వెనకాల ఏమన్నా కథ ఉందంటారా మరి?
ఏదైనా సరే. నవయోని యాగశాల
ఇలా అంటే నాకు తెలిసి కామాఖ్య అమ్మ దగ్గర ఇలా పూజ చేస్తారని తెలుసు, మళ్ళీ ఇక్కడ నేను వింటున్నా ఈ మాట.
అది అవును. అక్కడ కూడా నేను ఎక్కడ ఈ ఇట్లాంటి ఇంత పెద్ద యాగం అంటే హోమగుండం అనేది నేను చూడలేదు. నేను పోయినా అక్కడికి. లైక్ ఇది అమ్మవారి ఆజ్ఞనే, నవశక్తులు కలిసి ఉన్న నవయోని యాగశాల కావాలి అని అడిగితే దాన్ని చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు
అది అనుకోకుండానే మేము గుడి ప్రతిష్ట చేసినప్పుడు అనుకోకుండానే మా వాళ్ళకి ఇట్లా హోమగుండంకి తవ్వించండి అని చెప్పినాం. మాకు అది అట్లా వచ్చేసింది ఆ రూపం అనేది.
అంటే తవ్వుతున్న ప్రక్రియలోనే అలా వచ్చేసింది.
సో అది అనుకొని అనుకొని ఇంత కాస్త పెద్దదైపోయింది అది.
ఓకే,
సో దాని వల్లనే మేము అమ్మవారు కోరడం జరిగింది. అది అందుకే అట్లనే చేయడం జరిగింది.
అంటే ప్రతిదీ కూడా అట్లా అంటే చేస్తుంటే అయి అవుతున్న పనులేనే లేకపోతే ఏమన్నా మీకు లోపల అనిపించడమా?
అనుభవాలు ప్రతి క్షణము ఏదో ఒక రూపంలో ఆమె మాకు కనిపిస్తూ చూపిస్తూ ఉంటూనే ఉంటారు. అది అక్కడ జరుగుతూనే ఉంటది.
అమ్మో!
మేము మీకు ఒక విషయం తెలుసా, ఇక్కడ పనిచేసే వాళ్ళైనా ఎవరైనా కానీ ఒక చిన్న అబద్ధం ఆడినా ఆమె తీసుకొచ్చి చూపించేస్తుంది.
ఉమ్, ఉమ్,
నేను ఎప్పుడైతే లోపలికి వస్తానో, పొద్దున్నే వచ్చేస్తాను కదా, ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఇట్లా కళ్ళ ముందు చూపిస్తూ ఉంటది, ఇక్కడిక్కడ ఇట్లా జరిగింది అని.
ఉమ్.
నేను ఇమ్మీడియట్లీ వాళ్ళని పిలిచి అది అడిగితే, అవునమ్మా జరిగింది మా వల్ల ఈ పని, మేము చేసినామమ్మా అని అంటారు. మరి నాకెందుకు చెప్పలేదు అని అంటే, భయమైందమ్మా అని అంటారు. ఏదన్నా ఉండండి, పన్ మన అయ్యగారులు కానివ్వండి, గుడి లోపల ఆమెకి అభిషేకం స్థిరంగా జరగకపోయినా సరే అది నాకు తెలిసిపోతుంది ఏదో ఒక విధంగా.
అవునా?
లైక్ చాలా వింతలు విశేషాలు ఉన్నాయి ఇక్కడ.
కానీ నిజంగా నేను మీరు చెప్తుంటే నాకు ఒకలాగా లోపల నుంచి ఒకలాగా అయిపోతుంది.
<laughs>
ఏంటంటే ప్రతిదీ తెలుస్తుంది అంటే నేను.